హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన G+2 individual old house సేల్కి వచ్చిందండి. విజయనగరం జమ్మూ నారాయణపురం ఏరియాలో ఈ ఇండివిడ్యువల్ హౌస్ కంప్లీట్గా అవైలబుల్. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా 20 x 33 సైజులో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా 72 గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా హాల్ అన్నమాట. హాల్ అయితే చాలా పొడవుగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మెయిన్ బెడ్రూమ్ అన్నమాట. బెడ్రూమ్ వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ అండి. హాల్ ఒకటి, బెడ్రూమ్ ఒకటి, అలాగే కిచెను, పూజా రూమ్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అన్నమాట. కిచెన్ పక్కనే పూజ రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. 72 గజాలంటే కొద్దిగా చిన్నదిగా ఉంటుంది. బడ్జెట్ అయితే చాలా తక్కువ అండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు. చిన్న ఫ్యామిలీ ఉండడానికి అద్భుతమైన ఇండివిడ్యువల్ హౌస్ అండి. కంప్లీట్గా ప్రెజెంట్ వచ్చేసరికి రెంట్స్ కూడా వస్తున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాషింగ్ మిషన్ గట్రా పెట్టుకోవడానికి పాయింట్స్ అయితే ఉన్నాయండి. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అయితే లేదండి. ఓన్లీ సింగిల్ వాష్రూమ్ అన్నమాట. కంప్లీట్గా ఒక హాలు, కిచెను, అలాగే పూజా రూము, ఒక బెడ్రూమ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి యూటిలిటీ స్పేసు, వాష్రూమ్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే ప్రతి ఒక్క ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కూడా అదే విధంగా ఉంటుందండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 9 ఇయర్స్ ఓల్డ్ అండి. 9 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి 4 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఈ హౌస్ వచ్చేసరికి మున్సిపాలిటీ ఏరియాలో వస్తుంది. విజయనగరం జమ్ము నారాయణపురం ఏరియాలో వస్తుందండి కంప్లీట్గాను. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 20 x 33, 72 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. హౌస్ అయితే చాలా చాలా బాగుంది. కండిషన్ చాలా చాలా మంచిగా ఉందండి. ప్రజెంట్ వచ్చేసరికి 12,000 రెంట్స్ అయితే వస్తున్నాయి. ఈ వీడియో వచ్చేసరికి 1 మంత్ బిఫోర్ తీయటం జరిగిందండి. అందుకే ఖాళీగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే కంప్లీట్గా బిల్డింగ్కి 12,000 వరకు రెంట్స్ వస్తున్నాయని ఓనర్ చెప్తున్నారండి. హౌస్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. కంప్లీట్గా మీకు గ్రౌండ్ ఫ్లోర్‌లో ఏ విధంగా హౌస్ ఉందో అదే విధంగా ఫస్ట్ ఫ్లోర్‌లో కూడా అదే విధంగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే సెకండ్ ఫ్లోర్‌లో కూడా అదే విధంగా కన్‌స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. పైనొచ్చేసరికి ఖాళీగా స్పేస్ ఉందండి. మూడో ఫ్లోర్ పైనొచ్చేసరికి. హౌస్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా మంచిగా రీజనబుల్‌గా చెప్తున్నారండి. ఈ ఏరియాలో గజం రేట్ వచ్చేసరికి గవర్నమెంట్ రేటు 11,000 ఉందండి. అలాగే బిల్డింగ్ కాస్ట్ గవర్నమెంట్ కాస్ట్ వచ్చేసరికి 32 లక్షలు చేస్తుందండి. ఈ హౌస్ యాక్చువల్లీ ప్రైజు 45 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. చాలా చాలా బాగుంది హౌస్ కండిషన్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా 45 లక్షలు చెప్తున్నారండి. విజయనగరం సిటీలో ఉంది. కంప్లీట్‌గా మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్‌లో ఈ హౌస్ అయితే కన్‌స్ట్రక్షన్ చేయడం జరిగింది. హౌస్ క్వాలిటీ వచ్చేసరికి అద్భుతంగా ఉందండి. చాలా చాలా బాగుంది. ఎవరైనా ఈ హౌస్‌ని విజిట్ చెయ్యాలి అనుకుంటే తప్పకుండా నాకు వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా హౌస్ అయితే చాలా పర్ఫెక్ట్‌గా ఉంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ కంప్లీట్‌గా ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హౌస్ అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్‌గా మీరు ఫుల్ వీడియో చూసిన తర్వాత నాకు వెంటనే కాల్ చేయండి. ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మాత్రమే నాకు వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ కూడా మ్యాక్సిమం వస్తుంది కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలి అనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చు. అలాగే రెంట్ పర్పస్‌కి ఇవ్వాలనుకునే వాళ్ళు హ్యాపీగా రెంట్ పర్పస్‌కి ఇచ్చుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువగా కట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఇలాంటి హౌస్ తీసుకొని హ్యాపీగా రెంట్‌కి ఇచ్చుకొని హోమ్ లోన్ చూపించుకుంటే చాలా సేఫ్‌గా ఉంటుందండి. చాలా బాగుంది హౌస్ కండిషన్ వచ్చేసరికి 3 ఫ్లోర్‌లండి. Ground floor, first floor, second floor అండి. ఓవరాల్‌గా G+2 building. ఓవరాల్‌గా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 9 ఇయర్స్ అవుతుందండి. అలాగే ఫస్ట్, సెకండ్ వచ్చేసరికి 4 ఇయర్స్ అవుతుందండి. హౌస్ చాలా మంచిగా ఉంది. ప్రైజ్ వచ్చేసరికి మీకు ఓవరాల్‌గా 45 ల్యాక్స్ చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉందండి. 32 లక్షల వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా డీటెయిల్ ఇస్తానండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్‌గాను Jammunarayanapuram first petrol bunk right side petrol bunk దగ్గరలో వస్తుంది కంప్లీట్‌గాను. ఈ హౌస్ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. కంప్లీట్‌గా కోట ఏరియా కానీ, అలాగే గంట స్తంభం ఏరియా కానీ 5 మినిట్స్ జర్నీ అండి. అలాగే దాసన్నపేట రైతు బజార్ కూడా చాలా చాలా దగ్గర. రింగ్ రోడ్ చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఈ ఏరియాలో దొరకాలంటే చాలా చాలా కష్టం. ఎవరికైనా ఓల్డ్ హౌసు ఈ బడ్జెట్‌లో కావాలి అనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్‌గా డీటెయిల్ ఇస్తానండి. చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి. Thank you very much.
The ground in sight.
Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board. We're smiling on top of the world.